A hi, this is Sai Charan, welcome to our channel. Bimbisara ఈ సినిమా ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ అయిందో మన అందరికీ తెలుసు. అంటే పదహైదు కోట్లతో తెరకెక్కిన ఈ సినిమా అండ్ ముప్పై ఆరు కోట్ల కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట. And same time Bimbisara director Vasishta, కానీ బింబిసారా సీక్వెల్ కాదు ప్రీక్వెల్ని ఎందుకు డైరెక్షన్ చేయలేదో, ఎందుకు చేయట్లేదో ఈ మీకు ఈ వీడియోలో అయితే చెప్తానన్నమాట. ఫస్ట్ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఒకసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఎందుకు ఆయన డైరెక్షన్ చేయలేదంటే, అంటే బింబిసార షూటింగ్ జరిగినప్పుడు దీనికి ప్రీక్వెల్ ఉంది, అంటే బింబిసార కథకు ముందు ఏం జరిగిందో ఈ సినిమా అయితే స్క్రిప్ట్ అయితే రెడీ అయిందనమాట. ఇది కూడా చేయాలి, బట్ కొన్ని కొన్ని విధాలుగా అండ్ షూటింగ్ జరిగేటప్పుడే అడ్వాన్స్ అయితే మన కళ్యాణ్ రామ్ గారి నుంచి అయితే అడ్వాన్స్ అయితే తీసుకున్నారనమాట. కానీ కొన్ని విధాలుగా మన చిరంజీవి గారు వచ్చి ఈ సినిమా ఆ విశ్వంబర సినిమాకు చెప్పడంతో విశ్వంబర సెట్కు మారిపోవడంతో వశిష్ఠ ఈ సినిమాకైతే బ్రేకులు అయితే పడ్డాయన్నమాట. మనకు తెలుసు కళ్యాణ్ రామ్ గారు ఎక్కడైనా ఏదైనా ఎక్కడ కాంప్రమైజ్ కారు, అందుకనే అదే వేలో కాంప్రమైజ్ కాకుండా సినిమా లేట్ కాకుండా, ఎందుకంటే బింబిసార సినిమాకు సపరేట్ ఫ్యాన్ బేస్ అయితే ఉంది, ఆ ఫ్యాన్ బేస్ తగ్గకుండా సినిమాని జనాలకు అందించాలని ముఖ్య ఉద్దేశంతో ఈసారి అయితే మన రొమాంటిక్ సినిమా అయితే చూసాం. రొమాంటిక్ సినిమా ఆకాష్ పూరిది. ఆ సినిమా డైరెక్టర్ అనిల్ గారు అయితే ఉన్నారనమాట. ఆ అనిల్ గారు అయితే ఈ బింబిసార ప్రీక్వెల్కి అయితే ఆయన డైరెక్టర్ అయితే పెట్టడం అయితే జరుగుతుంది. అండ్ కళ్యాణ్ రామ్ బర్త్డే సందర్భంగా అయితే ఒక లుక్ అయితే రిలీజ్ చేస్తారనమాట. అండ్ బట్ కళ్యాణ్ రామ్ గారు ఒకటే మాట అంటున్నారు, డైరెక్టర్లు ఎవరైనా త్రినేత్ర సామ్రాజ్యాన్ని ఒక వేలో ఒక రేంజ్లో అయితే చూపిస్తానంటే అంటున్నారు అనమాట. అండ్ సేమ్ టైము ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ ఒకటే మాట అన్నారు కళ్యాణ్ రామ్ గారు, ఒక ఒక జర్నలిస్ట్ ఒక మాట అడిగితే, ఈ సినిమాలో ఎందుకంటే పార్ట్ వన్ భారీ హిట్ అయింది, పార్ట్ టూ కలెక్షన్స్ పెంచుతారంటే అండ్ దానికి ఒక కలెక్షన్స్ బాగున్నాయి కాబట్టి దానికి బడ్జెట్ కూడా పెంచుతామన్నారు. అండ్ ఇంకొక మాట గట్టిగా వినిపించింది ఏంటంటే, రాబోయే రోజుల్లో ఓకే పార్ట్ వన్ హిట్ అయింది, ప్రీక్వెల్ కూడా హిట్ అయితే బింబిసారా, అండ్ దాని తర్వాత ఎన్టీఆర్ గారు కూడా ఒక క్యామియో చేసే అవకాశం ఉంది ప్రీక్వెల్లో అయితే అంటున్నారు అనమాట. బట్ చూడాలి, ఎందుకంటే ఇలాంటి సినిమాలు ఒక జానపద గీతాలకు సంబంధించిన సినిమాలు అండ్ నందమూరి ఫ్యామిలీకి ఎంత అచ్చుబాటు వచ్చినాయో, ఎంత క్రేజ్ తెచ్చిపెట్టినా మనం చెప్పాల్సిన అవసరం లేదు. అండ్ బింబిసార ప్రీక్వెల్లో ఎన్టీఆర్ గారు క్యామియో రోల్ చేస్తే ఆ రీచ్ ఎంతవరకు ఉంటుందో నేను చెప్పాల్సిన అవసరం లేదు. ఇండస్ట్రీ రికార్డులు షేక్ అవుతాయన్న మాట అయితే వాస్తవము. బట్ బింబిసార ప్రీక్వెల్ గురించి మీ అభిప్రాయం ఏందో కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే తెలపండి అనమాట. మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, comment, subscribe and thank you for watching.